రోడ్డు పనులకు అనుమతి ఇస్తే సరే లేదంటే చెట్లను మేమే నరికేస్తాము ప్రజాస్వామ్యంలో కోర్టులు అనేది ప్రజా సమస్యల కోసం ఉండాలి చెట్లు జంతువులు తర్వాత రావాలి మనిషి ప్రాణాలు తీసే కోర్టులు ఎవరికీ అవసరం లేదు చేవెళ్లలో రోడ్డు ప్రమాదాల్లో చాలామంది చనిపోతున్నారు రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులు ఎన్జీటీ ఎన్జీటీకి నివేదిక ఇవ్వండి మనిషి ప్రాణాల కంటే చెట్లు ఏమీ ముఖ్యం కాదు మా బాధను అర్థం చేసుకుని ఎన్జీటీ వాళ్లు రోడ్డు పనులకు అనుమతి ఇస్తే సరే లేదంటే చెట్లను మేమే నరికేస్తాము బీఆర్ఎస్ నాయకుడు పట్లోళ్ల కార్తీక్ రెడ్డి మమ్మల్ని ఇక్కడ కూర్చొని శాంతియుతంగా ధర్నా మీరు ఏదైనా అలవాటు చేసిందో మీ అందరూ కూడా తెలియజేసి ప్రతి ప్రత్యేకంగా అందరి అందరికన్నా ధన్యవాదాలు తెలియదు రెండే రెండు విషయాలు ప్రజా ప్రజా ప్రజాస్వామ్యము కోర్టు అనేది ప్రజల కోసం ఉండాలా మనుషుల కోసం ఉండాలి చెట్లు అనేది జంతువులు అనేది తర్వాత రావాలి చెట్లు జంతువుల కోసం ప్రాణాలు తీసే మంచి ప్రాణాలు తీసే కోర్టు ఎవరికి కూడా అవసరం లేదనే విషయం కోర్టులకు మీ ద్వారా తెలియజేయాలి ఎన్జిటికే కానీ హైకోర్టుకే కానీ ఎంతమంది చనిపోతున్నారు ఇక్కడ మనకు తెలిసి యాక్సిడెంట్లు కొంతమంది తెలియకోకుండా బైక్ల మీదకి వెళ్ళి పక్కన పడి ఇంట్లో తీసుకుపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడ చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మీ తరఫున మీ నుంచి అధికారుల నుంచి దయచేసి ఎన్జీటీకి మీరు ఎప్పుడైతే నివేదిక ఇస్తున్నారో ఈ నివేదిక చాలా మంది చనిపోతున్నారు అక్కడ పరిస్థితి ఇంకో విధంగా ఉన్నది చేయలేలా చుట్టుపక్కల గ్రామాలు అనే పరిస్థితి మీరు దయచేసి ఇచ్చే ప్రయత్నం చేయాలా రెండో విషయం మా అందరూ అదిగా ఉన్నారు అందరూ కూడా ఒకటే ఆలోచన చేస్తున్నాం పదమూడో పదహారో ఒకవేళ ఎన్జిటిట సంతోషం ఒకవేళ ఎన్జిటిఈట మా బాధను మా బాధను అర్థం చేసుకుని రోడ్డు పనులు ఫుల్ స్కేల్ లో అలౌ చేస్తు చాలా సంతోషం లేకపోతే మాత్రం మనుషుల ప్రాణాల కన్నా చెట్లు ఎక్కువ కాదు మా బాధ అన్నట్టు ఏ గేట్ వినో ఆ ఊరులో చెట్లు కూడా నరిపేస్తామని చెప్పింది అసలు ఎన్ని గేమ్లైనా కూడా తయారు ఇక ैर यह मात्रम फैन ఏ గేట్ కాడ ఆ గేట్ కాడ పదహార తారీఖు వాళ్ళు అలౌ చేయకునే మాత్రం మా ప్రాణాల ప్రాణాలు చెట్లు ఏమీ కాదు విషయం చెప్తున్నా తెలియజేస్తున్నా దయచేసి పదహార తారీఖు మీరు పర్మిషన్ ఇప్పించాలా రోడ్ ఫుల్ స్కేల్ పని కావాలా ఇప్పుడే రకంగా చెప్పినట్టు దయచేసి కాంట్రాక్టర్ గారికి కూడా సీరియస్నెస్ వచ్చేటట్టు మీరు చెప్పాలా మాషామాషిగా పనులు మొదలు పెట్టే కాదు ఫుల్ స్కేల్ లో పనులు మొదలు పెట్టాలా పోలీస్ సోదరులు కూడా డేంజర్ ఎక్కడెక్కడైతే రోడ్ ఉన్నదో దాన్ని గుర్తించాలా గుర్తించి అక్కడ స్పెషల్ గా మీరు సైన్స్ పెడతారా అదనంగా మీరేమైనా పర్సనల్ గుడ్స్ పెడతారా అనేది అది మీ నిర్ణయం కానీ దయచేసి కొత్త వాళ్ళు ఎవరైనా కట్టికొస్తున్నారు ముఖ్యంగా ఎవరైతే ఈ లారీ వాళ్ళు ఉంటారో వాళ్ళ అసోసియేషన్ కూడా ఉంటారు వాళ్ళని దయచేసి మీటింగ్ పిలువండి పిలిచి చెప్పు ఇక్కడ ఓవర్ టేక్ చేయడానికి లేదు ఒకటి స్కీల్ నడపాలి ఇక ఈ స్కీల్కి వచ్చినప్పటికి ఇదే పద్ధతి అని దయచేసి పోలీసు సోదరులు కూడా మీరు తెలియజేయాలని చెప్తున్నా ఈ పైన ఏ కార్యక్రమం మీరు తీసుకున్నా కూడా మీతో పాటు పదవడానికి నేను సిద్ధంగా ఉన్నా